Hi bro.
Hi hi bro.
Telangana మంత్రివర్గ విస్తరణ జరుగుతుందని వార్తలు వస్తున్నాయి. అంటే మాదిగలకు అసలు ఇప్పటివరకు స్థానం లేదు.
అవును,
అంటే మాలల నుంచి భట్టి విక్రమార్క గారు డిప్యూటీ సీఎంగా ఉన్నారు, ఎమ్మెల్సీగా అద్దంకి దయాకర్ గారు ఉన్నారు, ఎంపీ మళ్ళీ మన వివేక్ గారు ఉన్నారు, వాళ్ళ కొడుకు కూడా ఉన్నారు. మాలలకు అవకాశాలు ఇచ్చాడు కానీ రేవంత్ రెడ్డి మాదిగలకు అవకాశం ఇవ్వలేదు. ఏం చెప్తారు రేవంత్ రెడ్డి గారికి?
రేవంత్ రెడ్డి గారు ఇలా మీరు ముఖ్యమంత్రి అవ్వడానికి ప్రధాన కారణం మాదిగలు. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి, కాంగ్రెస్ పార్టీ పుట్టినప్పటి నుంచి మనకు ఎప్పటి నుంచి ఓట్లేసారు అప్పటి నుంచి మాదిగలు ఏకదాటిగా కాంగ్రెస్ పార్టీ వైపే చూసారు తప్ప ఇలా వేరే పార్టీలు చూడలేదు. ఇలా అలాంటి నీకు పార్టీ ఇలా పార్టీ నువ్వు ముఖ్యమంత్రి కావడానికి కోసం ఇలా పోరాడినటువంటి వాళ్ళను వదిలేసి ఇలా మాదిగ సామాజిక వర్గం ఒక మంత్రి పదవి కూడా ఇవ్వాలంటే చాలా బాధాకరమైన విషయం ఇలా. ఎందుకంటే చూసుకుంటే ఇక్కడ నువ్వు ఎంపీ ఎలక్షన్లు ఏం చేసిర్రు, మొత్తము మాలలకు వేరే వాళ్ళకే టికెట్లు ఇచ్చారు కాంగ్రెస్ పార్టీ.
అవును,
అదేవిధంగా ఎమ్మెల్సీ స్థానాలు ఎమ్మెల్సీ ఎలక్షన్ వస్తే గిట్ట అద్దంకి దయాకర్కి ఇచ్చారు. ఇవాళ చూసుకుంటే గిట్ట మంత్రి పదవిలో చూసుకుంటే గిట్ట డిప్యూటీ సీఎంగా భట్టి విక్రమార్క గారికి అవకాశం ఇచ్చారు, స్పీకర్ కూడా గడ్డం ప్రసాద్ గారికి అవకాశం ఇచ్చారు.
స్పీకర్ కూడా గడ్డం.
అంటే మాదిగలను మరి ఎందుకు మీరు ఇంత చిన్న చూపు చూస్తారని చెప్పి తెలుసు. మీరు ఇట్లానే గిట్ట మాదిగల గిట్ట మంత్రి పదవి ఇవ్వకుంటే గిట్ట రాబోయే ఎన్నికల స్థానిక సంస్థల నుంచి మొదలు పెట్టుకుంటే చట్టసభలలో ఎలక్షన్ దాకా కంపల్సరీ మిమ్మల్ని ఓటమి తప్పదని చెప్పేసి ఇలా హెచ్చరిస్తున్నాం ఇలా. ఎందుకంటే ఇలా ప్రతిదానికి ఇలా గుర్తుపెట్టుకోండి, మీకు ఇలా లాస్ట్ గవర్నమెంట్లో చూస్తే కూడా మాలలు ఎవరికి సపోర్ట్ చేసిరండి? బీఆర్ఎస్ సపోర్ట్ చేసిరు. మీ పక్కన ఉంది ఎవరు? మాదిగలే కదా. ఇలా ఎందుకు ఇంత చిన్న చూపు చూస్తారు? ఏదేమైనప్పటికీ కూడా కంపల్సరీ మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన వారికి కంపల్సరీ మంత్రి పదవి ఇవ్వాలి. కంపల్సరీ ఇవ్వకుంటే గిట్ట రాష్ట్రంలో పరిణామాలు వేరే విధంగా ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నా.
అంటే 30 లక్షలు ఉన్న మాలలకి ఇన్ని అవకాశాలు ఇచ్చారు, దగ్గర దగ్గర 50-60 లక్షలు ఉన్న మాదిగలకి ఎందుకు అవకాశం ఇవ్వట్లేదు అంటారు? ఈ నెక్స్ట్ క్యాబినెట్లో అయినా అవకాశం ఇస్తారా? ఎంతమందికి ఇవ్వాలంటారు?
మరి రేవంత్ రెడ్డి గారికి మరి మాలలంటే ఎందుకు అంత ప్రేమ ఉందో నాకు అర్థం కావట్లేదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అంటే సమానమైనటువంటి న్యాయం చేస్తాము, ఇలా ప్రజాపాలన అని చెప్పేసి మాట్లాడిండు. ప్రజాపాలన మరి అందరికి సరైనటువంటి ఎవరికి రిజర్వేషన్ ఉందో ఎవరికి ఎంత ఉందో జనాభా ప్రతిఫలంగా పట్టి మనం సీట్లు కేటాయించాలి కదా. మరి ఎందుకు రేవంత్ రెడ్డి గారు మీకు అంటే మీకు మాదిగలంటే అంత చిన్న చూపా? రాబోయే ఎలక్షన్లలో మీకు బుద్ధి చెప్తారని చెప్పి తెలియజేస్తున్నాం. ఎందుకంటే అన్ని చూస్తున్నారు, ఇలా ఎవరు ఏంది ఎవరు ఏం ఏం చేస్తున్నారు అని చెప్పి చూస్తున్నారు. కాబట్టి కంపల్సరీ ఏదేమైనా రేవంత్ రెడ్డి గారు మీరు గిట్ట మంత్రి పదవి గిట్ట ఇవ్వకుంటే మీ రాష్ట్ర ప్రభుత్వం వచ్చే ఎలక్షన్లో మీకు మాదిగలు ఒక్కరు కూడా మీకు ఓటేయరని చెప్పేసి నేను హెచ్చరిస్తున్నా.
ఖచ్చితంగా ఎంతమందికి ఇస్తే బాగుంటుంది అంటారు మినిస్టర్ మంత్రి పదవి అని?
ఇంకా ఇప్పుడు మన మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి సభ్యులు ఇంకొకటి మాత్రం ఒకటి ఇవ్వండి అని చెప్పేసి అడుగుతారు. నేను ఎక్కువ కూడా ఒకటే అడిగిర్రు. ఇలా ఎంతమంది 70 లక్షల ఓటర్లు ఉన్నటువంటి మాదిగ సామాజిక వర్గం సంబంధించినటువంటి వాళ్ళకు ఒక్క టీం అని చెప్పేసి అడిగినా కూడా మీరు ఇంత చిత్తశుద్ధి లేకుండా చేస్తున్నారంటే మళ్ళీ వివేక్ పేరు చూపిస్తున్నారు టీవీలలో. అంటే మీరు మాలలకు తొత్తుగా పనిచేస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. అంటే మా వల్ల రెండు మరి వాళ్ళు మీకు డబ్బులు ఇస్తురా మరి ఏమి ఇస్తురో మాకు అర్థమైతలేదు తప్ప ఇలా మరి మాదిగలకు మరి ఎందుకు ఇచ్చారంటే మాలలకి ఇంత పెద్ద పీటేసి వాళ్ళనే అన్ని సీట్ల వాళ్ళనే కూర్చుని పెడితే మరి మాదిగల పరిస్థితి ఏందని చెప్పి అడుగుతా ఉన్నా. ఏదేమైనప్పటికీ కూడా మాదిగ సామాజిక వర్గం సంబంధించిన వ్యక్తికి కంపల్సరీ మంత్రి పదవి ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా.
ఓకే అన్న.